Welcome to Namitha News. సుపారి ఇచ్చి కొడుకును హత్య చేయించిన తల్లి శ్యామలమ్మతో పాటు హత్య చేసిన ఏడుగురు నిందితులను అరెస్టు చేసిన బి కొత్తకోట పోలీసులు. త్రాగుడుకు బానిసయి వేధిస్తున్న కొడుకును అంతం చేయాలని నిర్ణయించుకున్న కన్న తల్లి శ్యామలమ్మ ఈ నెల 7వ తేదీన గొల్లపల్లి వద్ద హత్య గావించబడిన జయప్రకాష్ రెడ్డి పోలీసులు టెక్నికల్ ఆధారాలతో ముద్దాయిలను తమదైన స్టైల్లో విచారణ చేయగా హత్యకు ఉపయోగించిన ఆయుధాలు, వాహనాలను స్వాధీనం చేసుకుని తల్లి శ్యామలమ్మతో పాటు హత్య చేసిన నిందితులు ఏడుగురును అరెస్టు చేసిన బి కొత్తకోట పోలీసులు. మద్యంకు బానిసైన కొడుకును అడ్డు తొలగించుకోవాలని తన పొలం పనిచేసే యువకుడైన పీటీఎంకు చెందిన మహేష్ తో 6 లక్షల రూపాయలకు ఒప్పందం చేసుకుని 50,000 రూపాయలు అడ్వాన్స్ గా చెల్లించగా ముందస్తు పథకం ప్రకారం హతుడు జయప్రకాష్ మద్యం షాప్ నుండి ఇంటికి వెళ్లే క్రమంలో అడ్డగించి బ్యాట్తో కొట్టగా కింద పడిపోయిన హతుడిని తన బొలెరో వాహనంలోని స్క్రూ డ్రైవర్తో కాలిపై పొడిచి అచేతనంగానున్న హతుడిని బొలెరో వాహనంలో పెట్టుకుని మదనపల్లి వైపు వచ్చి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలని యత్నించి వీలు పడక తిరిగి స్వగ్రామం సమీపంలో పడవేసి తలపై బండరాయితో మోది హత్య చేసినట్లు ముద్దాయిలు నేరం అంగీకరించడంతో అందరినీ అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించిన ఇన్స్పెక్టర్ గోపాల్ రెడ్డి.
నిదానం తీసుకెళ్ళి. ఇచ్చారు. అప్పుడు వెరిఫై చేసాము. అప్పుడు అతనే చెప్పాడు, వాళ్ళు భయపడి చెక్ ఇచ్చామని చెప్పి చెప్పాడు అప్పుడు మాకు. ఓకేనా? నిలబెట్టు, నిలబెట్టు, నిలబెట్టు. అటు పక్క తీసుకురా. పొమ్మని చెప్పు. షాప్ దొంగతనం పెడతారు, ఇబ్బంది ఉండదు. పెట్టమని చెప్తాను. ఆనంద్.
రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గొల్లపల్లి నుంచి గుడిచెవారిపల్లి పోయే దారిలో ఒక వ్యక్తిని చంపినారని చెప్పి సమాచారం మేరకు వాళ్ళ ఫిర్యాది గిరివర్ధన్ రెడ్డి మా అతని అన్న గుర్తుపట్టి అతను కంప్లైంట్ ఇచ్చాడు. మా అన్నని గుర్తు తెలియని వ్యక్తులు చంపినారనే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మేము దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆధారాలతో మరియు టెక్నికల్ ఆధారాలతో విధంగా శ్యామలమ్మ వాళ్ళ తల్లిని విచారించగా వాళ్ళ తల్లి చెప్పిన సాక్ష్యం మేరకు మహేషు మరియు భానుప్రకాశు, సాయి గణేషు, ఆకాశు, పసల కిరణ్, రాహుల్ ప్రమోద్, మోపూరి హరిప్రసాద్ వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతున్నది. ఈ కేసు పూర్వపరాలు ఏమంటే ఈ శ్యామలమ్మకి ఇద్దరు కొడుకులు, ఈమెకి గిరివర్ధన్ రెడ్డి చిన్న కొడుకు, జయప్రకాష్ రెడ్డి పెద్ద కొడుకు. ఈ పెద్ద కొడుకు జయప్రకాష్ రెడ్డి చదువుకు బీటెక్ ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను నాలుగు నుంచి కాలేజీలో పోకోకుండా ఆమెను సతాయించుకుంటూ ఆస్తి పంచాలని చెప్పి అందువల్ల ఆమె విసుగు చెంది ఈ మహేష్ అనే వ్యక్తితో డబ్బులు మాట్లాడి ఆ మహేష్ అనే వ్యక్తి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళతో వీళ్ళందరితో ఈ పథకం పంది పథకం ప్రకారము ఇతన్ని కొట్టి ఇతన్ని హత్య చేసినారు. 6 లక్షలు మాట్లాడారు దీన్ని. ఇప్పటికే 50,000 ఇచ్చారని చెప్పారు.
శ్యామలమ్మ ఇచ్చింది సార్. ఇంకా 550 అత్తే తర్వాత ఇస్తాము సార్.
అవును, తర్వాత ఇస్తామని చెప్పారు.